ఇతర దేశాలలో నిర్మించి అమెరికాలో విడుదల చేసే సినిమాలపై అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ నూరు శాతం టారిఫ్ విధించారు. ఈ విషయాన్ని ట్రంప్ తన సోషల్ మీడియా వేదికలో వెల్లడించారు. ఇండియాపై కక్ష గట్టిన ట్రంప్ ఈ విపరీతమైన నిర్ణయం తీసుకోవటంతో ఇండియన్ సినిమా పరిశ్రమకి భారీ దెబ్బ తగిలి నట్టయింది. ముఖ్యంగా కోట్ల రూపాయలు వెచ్చించి తీసే టాలీవుడ్ నిర్మాతలకు దీంతో నెత్తిన పిడుగు పడ్డట్లయింది. ఎందుకంటే ఇండియాలో నిర్మించే సినిమాలే ఎక్కువగా అమెరికాలో విడుదల చేస్తుంటారు. అందులో కూడా తెలుగు సినిమాలు ఎక్కువగా విడుదల అవుతుంటాయి. అమెరికా వ్యాప్తంగా తెలుగు సినిమాలు సాధారణంగా ఎనిమిది వందలు పైగా థియేటర్లలో విడుదలై కోట్లలో కలెక్షన్స్ కురిపిస్తుంటాయి. బాహుబలితో సహా పలు సినిమాలు అమెరికాలో కనకవర్షం కురిపించి టాలీవుడ్ నిర్మాతలకు భారీ లాభాలు తెచ్చిపెట్టాయి. ఇక నుంచి ఎంత మొత్తం పెట్టి సినిమా విడుదల హక్కులు అమెరికా డిస్ట్రిబ్యూటర్స్ కొంటారో అంత మొత్తాన్ని వారు ప్రభుత్వానికి సుంకంగా చెల్లించాల్సి ఉంటుంది. ట్రంప్ నిర్ణయంతో టాలీవుడ్ నిర్మాతల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. భారీ పెట్టుబడులతో నిర్మించే ధోరణి ముందు ముందు తగ్గే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు.